Welcome to A P today news. tholiekadhasi వేడుకల్లో ఎమ్మెల్యే గొండు శంకర్ కళ్యాణ వెంకటేశ్వరునికి ప్రత్యేక పూజలు. గ్రామీణ మండలం గొంటి పంచాయతీలోని లంకపేటలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ venkateswara స్వామి ఆలయంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి సందర్భంగా బుధవారం నిర్వహించిన వేడుకలో వారిని ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఆలయానికి విచ్చేసిన శంకర్ స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పీఠాధిపతి వరసిద్ధి ప్రసాద్ గురూజీ స్వామి వారి వేద ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలను ఎమ్మెల్యే గొండు శంకర్ కు అందజేశారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మ ముఖం చూడండి, ముఖం ముఖం.